దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి సాహిత్యంలో శిష్ట్లా శారద గారు పాడిన లలిత గీతం వింటారు. ఎడబాసిపోకోయి.
ఎడబాసి పోయి ఈ దాసిని రేయి, ఎడబాసి పోయి ఈ దాసిని రేయి, ఈ ఎదకు నిమోసమే ఎడబాటు విషమే, ఎడబాసి పోయి. చెదరు నా బ్రతుకులో కదలు స్వప్నాలలో నీ సొగసు నీలాల నిలుపలేదే వేళ. చెదరు నా బ్రతుకులో కదలు స్వప్నాలలో నీ సొగసు నీలాల నిలుపలేదే వేళ. ఎడబాసి పోయి ఈ దాసిని రేయి, ఈ ఎదకు నీ మోసమే ఎడబాటు విషమే.
వేణు పెళ్లి విషయంలో ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. సాధననే చేసుకుంటానని వేణు పట్టుబట్టడంతో వారి బావ లక్ష్మారెడ్డికి ఏం చేయాలో అర్థం కాక అతనిపై సామదాన భేద దండోపాయాల్ని ప్రయోగిస్తున్నాడు. కులం అడ్డుగా ఉందని చెప్పి ఈ సాధనని వద్దని మనసు మార్చుకోమని అనేక విధాలుగా చెప్పి చూస్తున్నాడు లక్ష్మారెడ్డి.
బావకు అంతటి గొప్ప గుణం కానీ ధైర్యం కానీ లేవు. నీ స్థితికి కులాంతర వివాహం ఆటంకం కాదు, అందరూ హర్షించేదే. కానీ బావ పిరికివారు, నిందలకు భయపడేవారు. రాముడు కూడా అటువంటి వాడే కదా. కాబట్టి మనుషులలో రకరకాల ఆలోచనలు కలవారుంటారు. మనం బలహీనులం కనుక వారికి అనుకూలంగా నడుచుకోవాలి, సమస్యలను పరిష్కరించుకోవాలి. ఆధారపడిన వారికి స్వతంత్రమైన ఆలోచనలు, ఆశలు ఉండకూడదు. ఇతరుల మాట కోసమే బతకాలి. వారి మాటను కాదంటే కుటుంబ బాధ్యతలను విడిచి వెళ్ళిపోతానంటాడు. మనం స్వతంత్రంగా ఈ కుటుంబాన్ని నడపగలమా? నన్ను అర్థం చేసుకోరా అంది సరళమ్మ. ఆమె కళ్ళల్లో వెచ్చని కన్నీళ్లు నిండి ఉంటాయి. గొంతు జీరబోయింది. వేణు హృదయానికి ఆ మాటలు తాకుతున్నాయి. కన్నీళ్ల వేడి సెగలు సోకుతున్నాయి. అతనిలోని దృఢత్వం మెత్తబడసాగింది. మౌనం వహించాడు. అక్క, అమ్మ కొంత సంతోషించి ఉంటారు. కానీ గెలుపు ఓటముల విషయం కాదు ఇది, జీవన సమస్య. కన్న ప్రేమ, తోబుట్టువుల అనురాగం శాశ్వతమైనవి కావు. అవి అవసరాలను బట్టి మారతాయి కనుక వాటికి విలువను ఇవ్వకూడదు. ఇప్పుడు వేణు మనస్సులో సాధన పట్ల ఇష్టం బలంగా ఉంది. ఆమె వైపు మనసు మొగ్గు చూపుతుంది కనుక తల్లి మాటలు వేణును కొంత కదిలించినా తర్వాత నిశ్చలత్వాన్ని పొందింది. వెంటనే తల్లికి ఇలా సమాధానం చెప్పాడు. అమ్మా, నేను పెళ్లి గురించి ఎక్కువ ఆలోచించలేదు. బాగా చదువుకోవాలని కోరుకున్నాను. మీరే నా నిర్మలమైన మనసులో ప్రేమను నాటారు. సాధన మంచి అమ్మాయని, నీకు తగినదని ఆమె పట్ల ఆసక్తిని కలిగించారు. పెళ్లి వరకు తీసుకొచ్చారు. సాధన నా అణువణువులో అల్లుకుపోయింది. ఇంత జరిగిన తర్వాత సాధనను మరిచిపోయి మరో అమ్మాయిని కోరుకోవాలంటే నాది మనసు అనుకుంటున్నారా, మట్టి బొమ్మ అనుకుంటున్నారా? మీకు సాధన ఇష్టం లేకపోతే చెప్పండి, నా పెళ్ళిని మానుకుంటాను. మీకోసం నేను ఎంతో చేసినా నా కోసం ఈ ఒక్క కోరికను మన్నింపరన్నమాట. అంతా మౌనం మౌనం. ఇంతలో హనుమంతన్న ఈరోజు పేపర్లో ఉస్మానియా మెట్రిక్ పరీక్ష కొరకు పన్నెండు మే పంతొమ్మిది వందల డెబ్భై వరకు రుసుము చెల్లించాలని రాసిన విషయం చెప్పాడు. ఆ వార్త అంత తీవ్రమైన వాతావరణంలో కూడా వేణుకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. తక్కిన వారికి అది మామూలు వార్తగా మిగిలిపోయింది. వేణు బంగ్లా పైకి పోయాడు. తల్లితో పలికిన మాటలను, ఆమె వెనుక వాని వెనుక గల బలాన్ని, ఆ మాటలలోని పదును, తీవ్రతలను, మర్యాద మన్ననలను మరోసారి పరిశీలించుకున్నాడు. తల్లి మనసును ఆ మాటలు గాయపరిచింది నిజమే, కానీ అంతకన్నా ఏమీ చెయ్యలేని పరిస్థితి. సాధనను నేను మర్చిపోతాను, నా పెళ్లి విషయం మీరు కూడా మర్చిపోవాలి. ఇంతకన్నా నేను చేయగలిగింది ఏమీ లేదు. మళ్ళీ మీరు నాపై ఒత్తిడి తేవద్దు, నన్ను బ్రతిమాలొద్దు అని వేణు దృఢ నిశ్చయంతో ఆవేశాన్ని, ఆత్మబలాన్ని మేళవించి వారికి సమాధానం చెప్పాడు. ఎవ్వరూ మాట్లాడలేదు. సాయంకాలమైంది. ఎండవేడి తగ్గింది. వేణు నిశ్చలంగా బంగ్లా పైన నిద్రపోయాడు. ఐదు గంటల సమయంలో కిందికి రమ్మని పిలుపు వచ్చింది. ముఖం కడుక్కొని కంసపీటపై కూర్చున్నాడు. బాగున్నావా వేణు, చదువేలా సాగుతోంది? ప్రశ్నించింది ఒక గొంతు. అది నరహరిరెడ్డి తాత గొంతు అని కొద్దిసేపటికి జ్ఞాపకం వచ్చింది. తండ్రి కాలంలో జీతగాళ్ల లెక్కలు రాసేటప్పుడు ఈయన మధ్యవర్తిగా లెక్కలు చేసేవాడు. ఆ రోజుల్లో ఆప్యాయంగా వేణుతో మాట్లాడేవాడు. అటువంటి బలమైన ఆయుధాన్ని వేణుపై ప్రయోగించాడు బావ. చావుకు సిద్ధపడి పోరాడే వీరుడు దేనికి భయపడతాడు? అందుకే వేణు తాతయ్యతో వాగ్యుద్ధానికి సిద్ధమయ్యాడు. వేణు, నువ్వు బాగా చదువుకుంటున్నావు. పురాణాలు, ఇతిహాసాలు చదువుకొని ఉంటావు. ధర్మశాస్త్రాలు కొంతవరకు పుస్తకాల ద్వారా, రేడియో ద్వారా తెలుసుకుంటున్నావు. మన కులం కట్టుబాట్లు నీకు తెలియనివి కావు. అవి మంచి కోసమో చెడు కోసమో ఏర్పరిచిన మార్గాలు.
ఎవరి మాట ఎవరు వినక కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయి, బాంధవ్యాలు తెగిపోతాయి. అందువల్ల నువ్వైనా నేనైనా సంప్రదాయాలకు కట్టుబడి ఉండాలి, పెద్దల మాట వినాలి. మీ బావ మీకోసం ఎంత కష్టపడుతున్నాడో మాకందరికీ తెలుసు. వారి మనసు కష్టపెట్టక రెడ్డి కులం సంబంధం ఒప్పుకునే ప్రయత్నం చెయ్యి. ఇది బలవంతం చేసే విషయం కాదు, నీ జీవితానికి సంబంధించిన సమస్య కనుక నీవే ఒక దృఢ నిర్ణయం తీసుకోవాలి అన్నారు నరహరెడ్డి తాత. తాతయ్య, మీరన్నట్లు పురాణాలు ఇతిహాసాలు కొంతవరకు చదువుకున్నాను. రేడియో ద్వారా లోకంలోని మార్పులను చేర్పులను తెలుసుకున్నాను. ప్రపంచానికి కావాల్సింది అర్థం చేసుకుంటున్నాను. అందుకే ఈ విధంగా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాను. పెద్దలను గౌరవించడం మంచిదే, వారి సలహాలను పాటించడమూ సరైనదే. కానీ తరతరానికి మార్పులు రావడం కూడా సహజమే కదా. బ్రాహ్మణ వర్గం జ్ఞాన్ జ్ఞానాన్ని బోధించాలి కదా. ఇప్పుడు అన్ని కులాల వారు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. కాల పరిస్థితులను బట్టి సంఘంలో మార్పులు చేర్పులు వస్తూ ఉంటాయి. వాటిని సహృదయంతో స్వీకరించాలి, లేకపోతే వెనకబడిపోతాం. కులాంతర వివాహాల వల్ల కుటుంబాలు భిన్న చిన్న భిన్నమవుతాయన్న మాట సరైంది కాదేమో. కులాలు వృత్తి నైపుణ్యం కొరకు ఏర్పడ్డవే కానీ హెచ్చుతగ్గుల కొరకు కాదు. తెలివైన వారు అధికారం చెలాయించడానికి, బలహీనులను అణగదొక్కడానికి కల్పించిన అడ్డుగోడలు. పురాణేతిహాసాలలో కులాంతర వివాహాలు ఎన్నో జరిగాయి. తాతయ్య, నాది ఒక మనసే కదా. నాకు ఇప్పుడు పెళ్ళి అవసరం లేదు. బాగా చదువుకుంటానంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, సాధన నీకు అన్ని విధాలా తగినట్టిది అని నా మనసులో ఆమె పట్ల అభిమానాన్ని కలిగించారు. అది ప్రేమగా మారింది. ముహూర్తాల వరకు వచ్చినప్పుడు రెడ్డి కుల సంబంధం రాగానే వారి అభిప్రాయాలు మారిపోయాయి. నన్ను మార్చుకోమంటున్నారు. ఆనాడు లేని కుల పట్టింపులు ఈనాడు ఒక్కసారిగా గుర్తుకొచ్చాయా? నాది ప్రత్యేకమైన పరిస్థితి. మీ వలె పెళ్లి చూపులలో రూపురేఖలను నిర్ణయించుకోలేను. నాలాంటి వారికి పెళ్లి చూపులే ఉండవు. మీరే వెళ్ళి చూడాలి. ఆ అమ్మాయి ప్రవర్తన ఎట్లాంటిదో, ఆలోచనలు అలవాట్లు ఎట్లా ఉంటాయో మనకు తెలియదు. మనకు ఆస్తిపాస్తులున్నాయని తల్లిదండ్రులు ఆ అమ్మాయిని బలవంతంగా ఒప్పిస్తే మా పెళ్ళి అయ్యాక అది అసంతృప్తిగా ద్వేషంగా మారితే నా జీవితం నరకం అవుతుంది. మేమేం చేస్తాము, అంతా కర్మ అని మీరు చేతులు దులుపుకుంటారు. మమ్మల్ని మా సమస్యలను వదిలేస్తారు. అది నాకు ఇష్టం లేదు. సాధన నన్ను చిన్నప్పటి నుండి చూసింది. నా అలవాట్లను ప్రవర్తనను గమనించింది. పైగా తనకు తానుగా అంగీకరించింది. రేపేమైనా కష్టాలు వస్తే తనకు తాను ధైర్యంగా ఎదుర్కొంటుంది. ఎవరిని తప్పు పట్టదు. నేను ఆమెను అంగీకరించడానికి ఎన్నో రోజులు ఆలోచించాను, ఒప్పుకున్నాను. ఇప్పుడు కాదంటే నా మనసు ఎంత గాయపడుతుందో చెప్పండి తాతయ్య. నా మనసులో గాయం చేసిన వారిపై ద్వేషం పెరుగుతుంది. అది మంచి పరిణామం కాదని నా ఉద్దేశం. పైగా నా వల్లనే తమ్ముళ్ళ చెల్లాయిల పెళ్ళిళ్ళు కావంటే నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను.
ఉద్యోగం చేస్తున్నప్పుడు పెళ్లి గురించి ఆలోచిస్తాను. దీనివల్ల ఎవరికి ఏ సమస్యలు లేవు కదా, అంతా ప్రశాంతంగా ఉండవచ్చు కదా. నేను కూడా చదువుపై శ్రద్ధ పెడతాను. ఇంతకన్నా నేనేమి చెప్పలేను, చేయలేను అని తన భావాలను వేణు సుస్పష్టంగా వివరించాడు. వేణు వాగ్ధాటికి, విషయ పరిజ్ఞానానికి నరహరి తాత విస్తుపోయాడు. అతని నోట వెలువడే ప్రతి మాట సత్యమనిపించింది నరహరికి. కాకపోతే సమర్థించడానికి పెద్దరికం అడ్డు తగిలింది. సరే, నీవు చెప్పింది సరైనదే. బావ ఆలోచించేది కూడా నీ భవిష్యత్తు గురించే కదా. నీవు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో, వస్తా మరి అని చెప్పి వెళ్ళిపోయాడు. బావ కూడా అతనితో బయటకు వెళ్ళాడు. బంగ్లా కింద గోడ గడియారం ఏడు గంటలు కొట్టింది. కిందికి వచ్చాడు. అంతా నిశ్శబ్దంగా ఉంది. పిల్లలు కూడా మౌనంగా కూర్చున్నారు. వేణుకది తుఫాను ముందరి ప్రశాంతత వలె అనిపించింది. ఏదో జరిగింది, ఇంకేదో జరగబోతోంది. వేణుకు లోలోపల కొంత భయంగానే ఉంది. ప్రస్తుతం ఆ ఇంట్లో తన సమస్య తప్ప ఏమీ లేదు. దాని గురించి నిన్నటి నుండి తర్జన భర్జన జరుగుతూనే ఉంది. అది తుది దశకు కూడా చేరుకుంది. ఇంకా ఏముంది? వేణుకు అర్థం కాలేదు. అన్నం తిందామా అన్నాడు వేణు ఎప్పటివలే. ఎవరు తినకపోయినా మీరైనా తినండి అన్నది తల్లి కోపంగా. ఎవరు అన్న పదం ఎవరికి వర్తిస్తుంది ఆలోచించాడు వేణు క్షణకాలం. తల్లి స్వరంలో కోపం కూడా ఉంది. అంటే బావే అన్నం తినడం లేదన్నమాట. చివరి బ్రహ్మాస్త్రాన్ని కూడా తనపై ప్రయోగిస్తున్నాడన్నమాట. తల్లి సరళమ్మ లోపలి భవంతి వాకిలి అరుగుపై కూర్చుంది. వేణును కూర్చోమంది. వేణు, బావకు చాలా కోపం వచ్చింది. అన్నం తినమంటే తినడం లేదు. ఎంత బ్రతిమలాడినా వినడం లేదు. నీవైనా వెళ్ళి తినమని బ్రతిమలాడు. అవసరమైతే బావ కోరికను మన్నించు. లేకపోతే రేపటి నుండి మన కుటుంబ బాధ్యతలు మనమే చూసుకోవాలి. నీవా చూడలేవు, నాకు చేత కాదు, ఇంకెవరు చూస్తారో ఆలోచించు. ఈ కుటుంబ క్షేమమంతా నీ చేతుల్లో ఉంది, ఆలోచించుకో అంది సరళమ్మ. భవంతి బయట వేసిన పెద్ద పళంగి పీట పైన బావ పడుకున్నాడు. తల్లి కళ్ళు అశ్రువులను జారుస్తున్నాయని వేణుకు తెలుసు. ఒకరి కోరిక కోసం, దర్పం కోసం వేరొకరు బలి కావడం లోకధర్మం అనిపించింది వేణుకు. తాను వేటగాని వలలో చిక్కిన జింక పిల్ల వలె మారిపోయాడు. విడిపించేవారెవ్వరూ లేరు, తప్పించుకునే దారే లేదు అనుకున్నాడు నిరాశగా, బాధగా. పడుకున్న బావ దగ్గరకు పోయాడు. అన్నం తినమని బ్రతిమలాడాడు. తర్వాత తింటానులే అన్నాడు. ఆ మాటల్లో బెట్టు తప్ప మరే కారణం కనిపించలేదు. పోనీ బావా, రెడ్డికుల అమ్మాయిని పది పదిహేను రోజులు రమ్మంటే ఆమె ఆలోచన సరళి, మనస్తత్వం నేనంటే ఇష్టమో లేదో తెలుస్తుంది కదా. ఇది సమస్యకు ఒక పరిష్కారం అన్నాడు వేణు. ఆ కోరిక సర సమంజసమా కాదా అన్నది ఆలోచించే స్థితిలో లేడు వేణు. తన ఆలోచన సరళి సరి అయినదేనని అతని ప్రగాఢ విశ్వాసం. వెంటనే వేణు బావ కోపం వచ్చింది. వేణు, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా?
నీ చెల్లెల్నైతే పెళ్లి కాకముందు పరాయింట్లో ఉంచుతావా? లోకం అంగీకరిస్తుందా? బుద్ధి తక్కువగా మాట్లాడకు అన్నాడు బావ ఆగ్రహంతో. అయినా వేణు ఏం మాట్లాడలేదు. వెంటనే అక్క వనజ, నీకెందుకు కోపం? వానికి ఇష్టం లేకపోతే వదిలేసేయండి, ఊరికే పట్టుకొని పాకులాడుతున్నారు అంది తన కోపాన్నంతా భర్తపై ప్రయోగిస్తూ. నిజానికది వేణుపై కోపమే. నేనేమంటున్నా, వారేం చేసుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా వద్దనడం లేదు. రేపటి నుండి కుటుంబ బాధ్యతలను కూడా వారినే చూసుకోమంటున్నాను. నా నిర్ణయంతో పని లేనప్పుడు నాకు ఈ బరువు బాధ్యతలు ఎందుకు, పెద్దరికం ఎందుకు అన్నాడు బావ తనకు తన బాధకు నిరసనకు కారణాలను వెల్లడిస్తూ. ఆ అస్త్రం తిరుగులేనిదని వేణుకు తెలుసు. అయినా అతని మనసు చలించలేదు. తనకు సంబంధించినది కాదన్నట్లుగా ఉండిపోయాడు. ఇక దాన్ని గూర్చి ఎవరితో చర్చించదలుచుకోలేదు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి అన్నం తిని బంగ్లా పైకి వెళ్ళిపోయాడు. ఎండాకాలం కావడం వల్ల అందరూ రెండు భవంతుల వాకిళ్లలో వరండాలపైన పడుకుంటారు. వేణు మాత్రం బంగ్లాపై గదిలోనే పడుకున్నాడు. గోడ గడియారపు గంటల కింది నుండి వేణు చెవులకు చేరి క్షణకాల క్షణకాలం చెలింపచేస్తున్నాయి. త్వరగా నిర్ణయం తీసుకోమంటున్నాయి. వేణు చుట్టూ ప్రశ్నలే, చిక్కుముడుల సమస్యలే. రేపటి తెల్లారేసరికి ఏది మిగులుతుందో, ఏది సమసిపోతుందో. ప్రపంచమంతా నిద్రమ్మ ఒడిలో హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నది. వేణు మాత్రం అవిశ్రాంతంగా ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇంతలో మధ్యాహ్నం హనుమంతన్న చెప్పిన పరీక్ష విషయం జ్ఞాపకం వచ్చింది. పదిహేను మే వరకు పరీక్ష రుసుం కట్టాలి. ఈ సమస్యలు చాలా అన్నట్లు మరో సమస్య తన మనసులోకి చేరుకున్నదన్నమాట. నవ్వుకున్నాడు వేణు. పద్మవ్యూహంలో అభిమన్యుని ఒంటరిగా చేసి కౌరవులందరూ చుట్టుముట్టినట్లు అన్ని సమస్యలు ఒకేసారి అతనిపై దాడి చేస్తున్నాయి. ఇప్పుడున్న వాటిలో చదువే అన్నింటికన్నా ప్రధానమైంది. తనకు ఆర్థిక స్వాతంత్ర్యాన్ని కల్పించేది, తనకు సంఘంలో గౌరవ స్థానం అందించేది, తన ఆశలను ఆశయాలను సాధించడానికి తోడ్పడేది ఈ అమూల్యమైన చదువే. తండ్రి ప్రారంభించిన ఈ చదువు అనే యజ్ఞాన్ని పూర్తి చేయాలి. ఉన్నత శిఖరాలను చేరుకోవాలి. ఆయుధాలను పట్టి పోరాడిన దానికన్నా ఇది శక్తివంతమైన ఆయుధం. చట్టపరమైన సమాజపు ముద్ర కలిగిన ఆయుధం. రక్తం కనిపించని మనసుపై దెబ్బ కొట్టే ఆయుధాన్ని బావ ఇప్పుడు తనపై ప్రయోగిస్తున్నాడన్నమాట. దానికి తాను లొంగక తప్పదనుకున్నాడు. కానీ రెండు సంవత్సరాలు నష్టమైన చదువు మరో సంవత్సరం నష్టపోతే పోయేదేముందనుకున్నాడు క్షణకాలం. ఈ పోటీ ప్రపంచంలో తాను కూడా ఒకడు. ఇప్పటికే తనకన్నా ముందున్న మిత్రులను తాను అందుకోగలడా? కాలం చాలా విలువైనది కదా. పెళ్ళి తనకు ముఖ్యమైన లక్ష్యం ఏనాడూ కాదు. అట్లా ఆలోచిస్తుంటే వేణుకు అంతులేని భయం కలిగింది. మొదటిసారిగా దేవుడనే భావం ఎదలో ప్రవేశించింది. అశక్తత, అసమర్థత అందుకు కారణాలు కావచ్చు.
అనుకోకుండా సమస్యలన్నీ ఒక్కసారి తిరుగుబాటు చేయడము కావచ్చు. తన చుట్టూ పెనవేసుకున్న చీకటి సంకెళ్ళు కావచ్చు. దేనిని వదులుకునే పరిస్థితిలో లేడు వేణు. అన్నీ జీవితానికి ప్రధానంగానే కనిపిస్తున్నాయి. కానీ ఒక్కదాన్ని మాత్రమే కోరుకోవాలి, తక్కిన వాటిని వదులుకోవాలి. చదువు తనకన్నింటికన్నా ముఖ్యమైంది. దానికోసం బావ మాట నెగ్గించాలి. కొన్ని సమయాల్లో తనకిష్టం లేనివి కూడా, కష్టం అనిపించినవి కూడా చేయక తప్పదు. అనువుగాని చోట అధికులమనరాదు అన్న వేమన సూక్తి జ్ఞాపకం వచ్చింది. తనకు అనుకూలమైన కాలం ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది. వారికి ప్రతికూలమైన కాలం సంప్రాప్తిస్తుంది. అనుకూల ప్రతికూలతల మధ్య జీవిత చక్రం తిరుగుతూనే ఉంటుంది. కనుక వారికి అనుకూలమైన నిర్ణయం తీసుకున్నాడు వేణు. అది సరి అయినదా కాదా కాలమే నిర్ణయిస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్న వేణు మనసు ముక్కలైపోయింది. హృదయం ప్రళయకాలపు అల్లకల్లోలమైన సాగరం వలె మారిపోయింది. రెండు రోజుల ఒంటరి పోరాటం అతని శక్తినంతా హరించి వేసింది. రెండు వసంతాల ప్రణయ జీవితాన్ని ధ్వంసం చేసింది. అందమైన స్వప్న సౌధాలను కూల్చివేసింది. అందులో చైతన్యం తప్ప అన్నీ ఉన్నాయి. అతని ఎదలో కదిలే బొమ్మ సాధన చిత్రపటంగా మారిపోయింది. దానికి పలకరించే మాటలు లేవు, పరవశించే చూపులు తప్ప. రూపురేఖలన్నీ ఉన్నాయి, కదలికలు తప్ప. వరదై పొంగే ఆలోచన ప్రవాహం ఆగిపోయినట్లు, ఉధృతంగా వీచే తుఫాను గాలులు స్తంభించిపోయినట్లు, ఉవ్వెత్తున లేచిపడే సముద్రపు కెరటాలు ప్రశాంతంగా మారిపోయినట్లు వేణు నిశ్చలంగా నిస్సారంగా వెల్లకిలా పడుకున్నాడు. అతని కళ్ళు పైకప్పుకేసి నిర్లిప్తంగా చూస్తున్నాయి. వేణు కంటికి ఇంటికి పైకప్పు ఆకారం అందకపోయినా మనోనేత్రానికి వెండి తెరగా మారిపోయింది. అతనికి గత స్మృతులు ఒక్కొక్కటే తెరపై కదిలిపోతున్నాయి, కలవరపెడుతున్నాయి. వేణు ఆ దృశ్యాలను చూస్తూ నిస్సత్తువగా వెచ్చని కన్నీటి బొట్లను రాల్చాడు. ఆ కన్నీటి ప్రతి అణువులో పగిలిపోయిన సాధన స్వప్నాల శిథిలాలు కరిగి జారిపోతున్నాయి. అతని నరనరాలు దహించుకుపోయిన భగ్నమైన ప్రేమ మంటల వేడి సెగలు కన్నీటిలో గోచరమవుతున్నాయి. అతని హృదయ ఘోష ఎవరికి వినిపిస్తుంది? మానసిక మంటలు ఎవరికి కనిపిస్తాయి? తానున్నా లేకున్నా వారికి ఒకటే కదా. తానెవరికి ఉపయోగపడుతున్నాడు? తాను లేకపోతే నష్టం ఎవరికి కలుగుతుంది? అందుకేనేమో తానింతగా ఒంటరిగా బంగ్లాపై బాధపడుతున్న ఒక్కరు కూడా ఓదార్చడానికి రాలేదు. ఊరడింపు మాటలు చెప్పలేదు. లోకమంతా లాభనష్టాలపైనే నడుస్తున్నదని, నిరుపయోగమైన దాని పట్ల ఆదరణ తక్కువని గ్రహించాడు. అతని మనసంతా చికాకుగా ఉంది. ఆలోచిస్తుంటే అగ్ని కురుస్తున్నట్లుగా ఉంది. కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. కానీ జ్ఞాపకాలను ఎట్లా మూయగలడు? కనురెప్పలపై సాధన రూపం మెల్లగా కదలాడిన భ్రమ, వెచ్చగా స్పృశించిన భ్రమ, ఒళ్ళంతా తెలియని హాయి ఏదో పాకినట్లయింది. చల్లగాలి వీచినట్లయింది. మత్తుమందు చల్లినట్లయింది. నిద్రలోకి జారుకున్నాడు.
ఎప్పటిలాగే తెల్లారింది. లోకం మేల్కొంది. కానీ వేణులో ఏ భావాలు లేవు, ఏ ఆశలు లేవు, లేవాలనిపించలేదు. తల బరువుగా ఉంది. కానీ లేవక తప్పదు. తన నిర్ణయాన్ని బావకు చెప్పక తప్పదు. పరీక్ష రుసుము కట్టడానికి డబ్బు అడగక తప్పదు. కాలంతో పాటు అడుగులు వేయక తప్పదు. కనుక బలవంతంగా కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకొని బయటకు వచ్చాడు. అంతా నిన్నటి వాతావరణమే. మాటలు లేవు, పలకరింపులు లేవు. అక్కా బావాలు మీదకు పోవడానికి సిద్ధపడుతున్న శబ్దాలు తప్ప. వేణు ఏమీ ఆలోచించదలుచుకోలేదు, చర్చించదలుచుకోలేదు. ముఖం కడుక్కున్నాడు. అక్కయ్య వనజ దగ్గరకు వెళ్ళాడు. అక్క, మీరన్నట్టే రెడ్డికుల అమ్మాయిని చూసిరండి. ఎవరి బలవంతం పైన ఒప్పుకోకూడదు. భవిష్యత్తులో కలిగే సమస్యలకు పూర్తి బాధ్యత మీదే. నాకే సంబంధం ఉండదని నాలుగు మాటల్లో తన నిర్ణయాన్ని చెప్పాడు. నేను పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బు కావాలి, బావకు చెప్పు అన్నాడు. బంగ్లా పైకి వెళ్ళిపోయాడు. అంతా ముగిసిపోయింది. ఆశల మేడలు కూలిపోయి శిథిలాలయ్యాయి. రూపు మాసిపోయి పోయాయి. తన జీవితం తన స్వంతమని, ఆశలు, ఆశయాలు, ఆదర్శాలు తప్పక తన చేతికందుతాయని ఎన్నెన్ని భ్రమలు కలిగించాయి. ఎంతెంత ఆరాటపడ్డాడు. ఒక వ్యక్తి తాను అహర్నిశలు శ్రమించి కూడబెట్టిన ధనంతో తన ఆశలకు అనువైన అందమైన హర్మ్యాన్ని నిర్మించుకొని అందులో ప్రవేశిద్దామన్న క్షణంలో భూకంపానికి ఆ సౌధం కు కుప్పకూలిపోయినట్లు ఎన్నో సంవత్సరాలు శ్రమించి నిర్మించుకున్న పెళ్లి కలలు కనే ఇల్లు కఠినమైన బావ పెద్దరికపు దెబ్బలకు కూలి నేలమట్టమైంది. మళ్ళీ కట్టినా పూర్వ వైభవం రాదు. అందుకు శక్తి కూడా చాలదు. ఈ జన్మకు ఇంతే. కూలిన ఆశల మేడల శిథిలాలలో పూర్వపు వైభవాన్ని తలుచుకుంటూ కాలం గడపాలి అనుకున్నాడు వేణు నిట్టూరుస్తూ.